సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు సోమవారం నాడు సోమవారం నాడు ఏపీ తెలంగాణలో మరింత భారీగా రెచ్చిపోతున్న వర్షాలు. సో ఏపీ తెలంగాణలో మరింత భారీగా వర్షాలు అయితే రెచ్చిపోతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ఏపీలో భారీ వర్షాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఏ విధంగా అల్పపీడనం ఉందనేది ఏంటనేది. మొత్తంగా దీని ప్రభావం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ అంతటా కూడా భారీ వర్షాలు ఉన్నాయి. ఏపీలో మనం చూసుకుంటే ఇక్కడ ఈస్ట్ గోదావరి నుంచి అయితే మొదలవుతుంది. ఈస్ట్ గోదావరి నుంచి మొదలయ్యి అటు ఇక్కడ మనకి నెల్లూరు వరకు కూడా అతి భయంకరమైన వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట సోమవారం నాడు. సో ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే మనకు డైలీ మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఏపీ తెలంగాణలో మనకి పసి ఇక్కడ మనకి ఏదైతే బంగాళాఖాతం ఉందో అల్ప మనకి ఈ బంగాళాఖాతం నుంచి అంటే పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి అప్డేటు.